ఉద్యమ జైభీంలో ఈ నెల ఆరో తారీఖు రోజు మధ్యాహ్నం రెండు గంటల నుండి కూడా రవీంద్ర భారతి హైదరాబాద్లో ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారి ప్రథమ వర్ధంతి సభ గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆయన యాదిలో ఉంచుకొని అన్నీ కూడా వివిధ నియోజకవర్గాల్లో తెలంగాణ వ్యాప్తంగా ఆయన వాల్ పోస్టర్ను రిలీజ్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈరోజు గజ్వేల్ పట్టణానికి రావడం జరిగింది. గజ్వేల్లో ఉన్నటువంటి ఇక్కడ ప్రజా ఉద్యమకారులు, తర్వాత సామాజిక ఉద్యమకారులు, అంబేద్కరిస్టులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్లో అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు అందరూ కూడా పెద్ద ఎత్తున గద్దర్ గారి ప్రథమ వర్ధంతి సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో పరిమితం కానటువంటి వ్యక్తి. ఆయన ఈ దేశం కొరకు, రాష్ట్రం కొరకు, ప్రజల యొక్క శ్రేయస్సు కొరకు నిరంతరమైన చివరి శ్వాస వరకు కూడా ప్రజల యొక్క విముక్తి కొరకు, బంధాలను విముక్తి చేయాలన్నటువంటి, నిర్బంధాలను విముక్తి చేయాలన్నటువంటి ఉద్దేశంతోన ఆయన జీవిత చరమాంకం వరకు కూడా మొత్తం ప్రజా శ్రేయస్సుకై పనిచేసి ప్రజా యుద్ధనౌకగా పేరు పొందినటువంటి ఒక చరిత్రకారుడు, చిరస్మరణీయుడు. అట్లాంటి వ్యక్తి యొక్క వర్ధంతిని మనము విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి గజ్వేల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఉమ్మడి మెదక్ జిల్లాలో ఈ ఈ వివిధ ప్రాంతాలలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రజాస్వామికవాదులు, ఉద్యమకారులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ సభను విజయవంతం చేస్తారని ఆశిస్తా ఉన్నాం. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.
జోహార్ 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 జోహార్.
ప్రథమ వర్ధంతి సభను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం. రవీంద్ర భారతిలో జరిగే ప్రథమ వర్ధంతి సభను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.